Big news big debate ప్రజల గొంతుక వినిపిస్తూ వస్తున్నారు తెలుగు మీడియాలోనే the biggest journalist Rajinikanth. దీన్ని మించిన ప్రోగ్రామ్ ఇక లేదు, ఉండబోదు అనుకున్న ప్రతిసారి కూడా ఒక blasting and path breaking concept తోటి సరికొత్త ప్రోగ్రామ్స్లో తెలుగు ప్రేక్షకులకు అందిస్తూనే ఉన్నారు T V nine managing editor Rajinikanth. మరి కాసేపట్లో ప్రసారమయ్యే ప్రధానమంత్రి అండ్ ఫైవ్ ఎడిటర్స్ ప్రోగ్రాం కూడా అలా రొటీన్కి చాలా భిన్నమైనది. అసలు ఆ కాన్సెప్ట్లో ఏముంది, ప్రోగ్రామ్ డిజైనింగ్ ఎలా జరిగింది, ప్రధాని మోదీ ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యారు, డీటెయిల్డ్గా చూద్దాం ఈ స్టోరీలో.
TV nine network మెరుగైన సమాజం కోసం.
రజనీకాంత్ గారు.
తెలుగు ప్రజల తరపున హార్దిక స్వాగతం, శుభాకాంక్షలు.
Not just a big debate, not just a common interview. నాలుగు ప్రశ్నలు అడిగి ప్రోగ్రాం ముగించడం కాదిది. అక్కడున్నది పదేళ్లుగా తిరుగులేని విజయాలు సాధిస్తున్న దేశ ప్రధాని నరేంద్ర మోదీ. ఎదురుగా ఉన్నది తెలుగు మీడియాలోనే stalwart journalist Rajinikanth. In the history of Telugu media, senior journalist Rajinikanth కు మాత్రమే దక్కిన రేరెస్ట్ ఆపర్చునిటీ. ఒక విధంగా తెలుగు మీడియా సీనియర్ జర్నలిస్టులంతా సగర్వంగా చెప్పుకోవాల్సిన సందర్భం కూడా. మీడియాకు అతి తక్కువ సమయం మాత్రమే ఇవ్వగలిగేంత బిజీలో ఉండే ప్రధాని మోదీతో ఏకంగా రెండు గంటల పాటు సాగించిన ట్రెమెండస్ ఇంటర్వ్యూ ఇది. ఈ రౌండ్ టేబుల్ ఫైవ్ ఎడిటర్స్ లో one of the senior journalist Rajinikanth. దేశంలోనే number one news network T V nine ప్రత్యర్థులెవరూ touch చేయలేని ఓ సరికొత్త రికార్డ్ క్రియేట్ చేసింది. ఇప్పుడున్న బిజీ స్కెడ్యూల్లో ప్రధాని మోదీని ఇంటర్వ్యూ చేయడమే greatest of the great opportunity. అలాంటిది టీవీ నైన్ నెట్వర్క్ లోని ఐదు భాషల జర్నలిస్టులు ఒకేసారి ప్రధాని మోదీని ఇంటర్వ్యూ చేయడం మీడియా హిస్టరీలోనే ఓ సెన్సేషన్. ఇలాంటి కాన్సెప్ట్ మరే ప్రాంతీయ వార్తా ఛానల్లో గానీ జాతీయ స్థాయి మీడియాలో కానీ జరగలేదని సగర్వంగా చెప్పొచ్చు. దాదాపుగా రెండు గంటల పాటు టీవీ నైన్ నెట్వర్క్ లోని ఐదుగురు రీజనల్ ఛానల్స్ జర్నలిస్టులు ప్రధాని మోదీతో ఇంటరాక్ట్ అవ్వడం, ఆయన నుంచి సమాధానాలు రాబట్టడం ఓ సెన్సేషనల్ ఎపిసోడ్. ఇతర ఛానల్స్ కానీ న్యూస్ నెట్వర్క్ సంస్థలు కానీ ఇలాగే ప్రయత్నిద్దామన్నా సాధ్యం కాని ఓ different concept and very innovative interview ఇది. ఫైవ్ ఎడిటర్స్ లో తెలుగు ప్రజల తరపున ప్రధాని మోదీని ఇంటర్వ్యూ చేశారు T V nine managing editor Rajinikanth.
Telugu media చరిత్రలో ప్రధాని మోదీని ఇంటర్వ్యూ చేసిన one and only news channel T V nine. అలాగే ప్రధాని మోదీని ఇంటర్వ్యూ చేసిన తొలి తెలుగు జర్నలిస్ట్ రజినీకాంత్ మాత్రమే. తెలుగు రాష్ట్రాల రాజకీయాల్లో జరుగుతున్న కీలక పరిణామాలపై ప్రధాని మోదీని ప్రశ్నలు అడిగారు రజినీకాంత్. జనం నోళ్లల్లో నానుతున్న ఎన్నో ప్రశ్నలు, ప్రచారంలో ఉన్న మరెన్నో సందేహాలపై తెలుగు ప్రజల తరపున అడిగి సమాధానాలు రాబట్టారు. పైగా తెలుగు మీడియాకున్న ఓ బొనాన్జా ఏంటంటే, ఒక భాష రెండు రాష్ట్రాలు, ఒక ఛానల్ రెండు రాష్ట్రాలు. ఇది తెలుగు మీడియాకున్న ఓ ప్రత్యేకత. ఒక్క ఇంటర్వ్యూ రెండు రాష్ట్రాలను ప్రభావితం చేస్తుంది. ఒకేసారి ఒకే ఇంటర్వ్యూతో రెండు రాష్ట్రాల ప్రజలకు దగ్గరయ్యే అవకాశం ప్రధాని మోదీకి టీవీ నైన్ ద్వారానే లభించింది. టీవీ నైన్ నెట్వర్క్స్ రూపకల్పన చేసిన ఈ వినూత్న రౌండ్ టేబుల్ ఇంటర్వ్యూను చాలా ఎక్సైటింగ్ గా ఫీల్ అయ్యారు ప్రధాని మోదీ. ఇదే విషయాన్ని తన ఎక్స్ అకౌంట్ ద్వారా షేర్ చేసుకున్నారు కూడా. రౌండ్ టేబుల్ ఇంటర్వ్యూ అనే ఫార్మాట్ చాలా వినూత్నంగా ఉందంటూ మెచ్చుకున్నారు. ఇవాళ రాత్రి ఎనిమిది గంటలకు టీవీ నైన్ నెట్వర్క్ లోని ప్రతి రీజనల్ ఛానల్లో ప్రసారమయ్యే ప్రధానమంత్రి అండ్ ఫైవ్ ఎడిటర్స్ ప్రోగ్రామ్ ను ప్రతి ఒక్కరూ చూడాల్సిందేనంటూ ఎక్స్ వేదికగా మెసేజ్ చేశారు. ఫైవ్ ఎడిటర్స్ రౌండ్ టేబుల్ ప్రోగ్రామ్ ను ఏడు భాషల్లో వీక్షించొచ్చని స్వయంగా ప్రధాని మోదీనే హైలైట్ చేశారు. So are you ready?